Hi, hello friends, welcome back to our channel Shmarika world. So ఈరోజు వ్లాగ్ అయితే thumbnail మీరు ఆల్రెడీ చూశారు కదా. సో ఆ thumbnail ఈరోజు మన వ్లాగ్. సో ఈ నలుగురు వ్యక్తులు అంటే ఈ నలుగురు ఉమెన్స్ మా జీవితంలో ఎంత ఇంపార్టెంట్, మనం ఎంత ఇంపార్టెంట్ ఇవ్వాలనేదే ఈ వీడియో. సో మామ్ అల్టిమేట్, చెప్పాల్సిందే లేదు. సో స్వర్గంలో ఒక మార్గం అంటారు కదా, ఒక మార్గం వచ్చేసి మామ్. సెకండ్ వచ్చేసి మనతో పుట్టిన చెల్లి లేదా అక్క. సో మూడు వచ్చేసి మా కోసం అన్నీ వదిలేసి వచ్చిన భార్య. నాలుగు వచ్చేసి మా బిడ్డ అంటే మా పాప. ఈ నలుగురు womens is the most importance in every men's life. అంటే ఒక మగాడి జీవితంలో ఈ నలుగురు వ్యక్తుల్ని అంతే ఇంపార్టెన్స్ అయితే ఇవాళ. ఇదే మా ఈరోజు వ్లాగ్స్. సో మీరు కూడా ఎక్కడున్నా సరే, ఏ పరిస్థితిలో ఉన్నా సరే, ఎంత కష్టం ఉన్నా, ఎంత క్రిటికల్ సిచ్యువేషన్ ఉన్నా ఈ నలుగురికి కొద్దిగా కాన్సన్ట్రేషన్, కొద్దిగా టైం అయితే ఇవ్వండి. సో thank you. మీరు కనుక నా ఛానల్లో మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది కోట్ల వ్యూస్ అయితే ఉన్నాయి, కానీ సబ్స్క్రైబ్ తక్కువ ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నాకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. సో కామెడీ పరంగా షార్ట్స్ కూడా నేను చేస్తూ ఉంటా, సూపర్ కామెడీగా ఉంటాయి, వాచ్ చేయండి friends. Thank you very much for watching my video.